ప్రజెంట్ శంకర్ సినిమాలో నటిస్తోన్న రామ్ చరణ్ నెక్స్ట్ ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. త్వరలో సెట్స్ మీదకు రానున్న ఈ మూవీ విషయంలో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఉత్తరాంధ్ర బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న మాస్ మూవీ కోసం బిగ్ ప్లాన్ రెడీ చేస్తున్నారు మేకర్స్. ట్రిపుల్ ఆర్ సక్సెస్ తరువాత కథల ఎంపిక విషయంలో డిఫరెంట్ గా థింక్ చేస్తున్నారు చెర్రీ. ప్రజెంట్ సెట్స్ మీద ఉన్న గేమ్ చేంజర్ లో పొలిటీషియన్ గా, యంగ్ ఆఫీసర్ గా ద్విపాత్రాభినయం చేస్తున్నారు. ఆ తరువాత చేయబోయే సినిమా విషయంలోనూ ప్రయోగానికి ఓటేశారు. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు దర్శకత్వంలో పీరియాడిక్ డ్రామాలో నటిస్తున్నారు చెర్రీ. ఇప్పటికే పీరియాడిక్, కాస్ట్యూమ్ డ్రామా లాంటి ప్రయోగాలు చేశారు చరణ్. విలేజ్ స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతున్న నెక్స్ట్ మూవీలో మరోసారి ఊరా మాస్ లుక్ లో కనిపించేందుకు రెడీ అవుతున్నారు. అయితే ఈ సినిమాలో కూడా చరణ్ డ్యూయల్ రోల్ లో కనిపించబోతున్నారన్న టాక్ వినిపిస్తోంది. అంటే బ్యాక్ టు బ్యాక్ రెండు సినిమాల్లో చరణ్ డ్యూయల్ రోల్ చేస్తున్నారన్నమాట. బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కబోయే సినిమాలో చరణ్ కు జోడీగా బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ ను సెలెక్ట్ చేశారు. సిల్వర్ స్క్రీన్ మీద చిరంజీవి, శ్రీదేవిది బ్లాక్ బస్టర్ కాంబినేషన్. ఇప్పుడు చరణ్, జాన్వీ కూడా అదే మ్యాజిక్ రిపీట్ చేస్తారన్న నమ్మకంతో ఉంది యూనిట్. ప్రస్తుతం ఈ సినిమా కోసం భారీ విలేజ్ సెట్ ను సిద్ధం చేస్తున్నారు. మేజర్ పార్ట్ షూటింగ్ ఆ సెట్ లోనే జరగనుంది. రంగస్థలం తరువాత RC16 కూడా అదే స్థాయిలో మరో స్పెషల్ మూవీ అవుతుందంటున్నారు మెగా ఫ్యాన్స్.